అన్న అందరికీ నమస్తే. ఇది మన ఇండియా 500 రూపాయల నోటు, మీకు అందరికీ తెలిసే. ఇది ఇప్పుడు ఒరిజినల్ డూప్లికేట్ కాదా అని చెప్పి తెలియాలంటే అందరూ దానికి బాగా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఈడ ఈడు ఆడ ఈడు అంతా చెప్తారు. ఇలా 100 కనబడతాయి 500 అవన్నీ కాదు. ఇది డూప్లికేట్ కాదా తెలుసుకోవాలంటే ఇగో లోటు ఇట్లా పెట్టి దీన్ని చిన్నగా మలుపుని ఇట్లా, ఇగో ఇక్కడ సెంటర్ వరకు మలుపురి, మలిపిరా దిక్క ఈ పక్క కూడా ఇంతే మలుపురి చిన్నగా, ఇగో ఇట్లా చిన్నగా మలుపురి ఇంతే మలిపిరా. ఇగో ఈ మలిపింది ఈ మలిపింది మొత్తం దగ్గర తెచ్చి ఇగో దీని మీద పెట్టి ఇగో ఇట్లా దీన్ని 3-4 సార్లు కొట్టుర్రి.
ఆ. ఉమ్.
కొట్టిరా, కొట్టిన తర్వాత దీన్ని మెల్లగా ఓపెన్ చేయండి. మెల్లగా ఓపెన్ చేసినాక గాంధాతని దగ్గరికి వెళ్ళి చూడుర్రి. చూసిరా, ఒకవేళ గాంధాత కళ్ళద్దాలకి ఇట్లా వలిగినాయనుకో ఇది డూప్లికేట్ నోటు. అలా కళ్ళద్దాలు వలగలేవనుకో ఇది ఒరిజినల్ నోటు.